శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రములో నాలుగవ శ్లోకములో మనం చేస్తున్న తప్పులు దిద్దుకుందాము.
చంపకాశోక పున్నాగ సౌగంధికలసత్కచ కురువిందమణిశ్రేణీకనత్కోటీరమండిత.
చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ, చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ. ఇది పదహారు అక్షరాల ఒకటే నామం, మధ్యలో ఆపరాదు. ఈ నామానికి అర్థం సంపెంగలు, అశోకములు, పున్నాగములు, సౌగంధికములు మొదలైన కుసుమములతో అలంకరింపబడిన అద్భుతమైన కేశపాసములు గల అమ్మవారివి అని అర్థం.
చంపకాశోక పున్నాగ సౌగంధికలసత్కచ కురువిందమణిశ్రేణీకనత్కోటీరమండిత.
కురువింద మణిశ్రేణీ కనత్కోటీర మండిత. ఇది కూడా పదహారు అక్షరాల నామం. కురువిందమనే రత్నమణుల వరుసలతో అలంకరింపబడి కాంతులతో మెరిసిపోతున్న కిరీటం ధరించిన అమ్మవారు అని ఈ నామానికి అర్థం. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. మళ్ళీ మరొక వీడియోతో, అంతవరకు నమస్కారం.